జిల్లా కోకో తోట పంటల విస్తరణపై ఉద్యాన శాఖ అధికారులు దృష్టి సారించాలని, ఆ తర్వాత అదనపు ఆదాయం పొందడానికి అవకాశం ఉంటుందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి సూచించారు. స్థానిక కలెక్టరేట్లో కోకో క్లస్టర్ అభివృద్ధి కార్యక్రమంపై కలెక్టర్ సమీక్ష జరిపారు. ప్రశాంతి మాట్లాడుతూ 600 హెక్టార్లలో కోకో తోటలు సాగయ్యేలా చూడాలని, అందుకు అనుగుణంగా లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలని పేర్కొన్నారు. ఆ మేరకు రైతులను ప్రోత్సహించే క్రమంలో చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ స్పష్టం చేశారు. కొబ్బరి, ఆయిల్ ఫామ్ పంటలలో అంతర పంటగా వేసే కోకో తోటలపై రైతులకు అవగాహన కల్పించాలన్నారు. ఇందులో భాగంగా ర్యాలీలు, ప్రదర్శనలు ఏర్పాటు చేయాలని సూచించారు. ప్రతి నెల రైతులలో అవగాహన కల్పించడం కోసం ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించాలన్నారు. రైతుల క్షేత్ర సందర్శన తప్పక ఉండాలని చెప్పారు.
ఫీల్డ్లోకి వెళ్ళి ఇక్కడ ఎంత కోకో, నేను ఫస్ట్ పాయింట్ ఏం చెప్పాను, కోకో ఎక్స్టెంట్ రాయండి. సో ఈస్ట్ గోదావరిలో కోకో ఎక్స్టెంట్ ఇలా ఉంది అని రాస్తూ ఈ మండలాల్లో ఇంత ఉంది, ఎక్కువ ఈ మండలంలో ఉంది అని రాస్తాను. ప్రొడక్షన్ ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో ఈ వెరైటీ ఇంత ప్రొడక్షన్ అవుతుంది. ఫార్మర్స్ యావరేజ్గా ఫార్మర్ ఎంత తెచ్చుకుంటున్నాడు, మిగతా క్రాప్స్ తెచ్చుకున్న వాడికన్నా ఇతను ఎంత ఉపయోగకరంగా ఉంటుంది, ప్రాసెసింగ్ చేసేటప్పుడు వీళ్ళకి ఎంత అడ్వాంటేజ్ వస్తుంది, అండ్ ఫైనల్గా టెస్టిమోనియల్. సో నేను ఇచ్చిన ఒక ఇండికేషన్ని, ఒక డైరెక్టివ్ని తను ఒక న్యూస్ ఐటమ్గా మార్చాడు. సో నేను మీకు ఏం అడిగాను, యాక్షన్ ప్లాన్ అడిగాను. సో ఈ యాక్షన్ ప్లాన్లో first point inter crop, cocoa extent as inter క్రాప్గా మన దగ్గర ఎంత ఉంది, మెయిన్ క్రాప్గా ఎంత ఉంది?
మెయిన్ క్రాప్గా 400.